పదవ తరగతి నూతన వాచకంలోని ఐదవ పాఠము జలియన్ వాలాబాగ్. ఈ పాఠాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దీన్ని రచించిన వారు డాక్టర్ ఉమర్ అలీషా. దీనిలో ముందుగా చదవండి, ఆలోచించి చెప్పండి. స్వేచ్ఛకై ఒరిగిన వీరాది వీరుల చరిత్రలన్నీ నీవు చదవవలయో, ఉబుసుపోని కబుర్లు ఊరకవాగిన ఫలితమేమి కలదు తెలుగు బిడ్డ. దీన్ని రచించిన వారు నా దీన్ని రచించిన వారు నార్ల చిరంజీవి. ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఇచ్చారు చూడండి. ఎవరి చరిత్రలను చదవాలి, ఎందుకు? ఎవరి చరిత్రలను చదవాలి? స్వేచ్ఛ కోసం ఒరిగిన వీరుల యొక్క చరిత్రలను మనం చదవాలి. ఎందుకని? వారు మనకి స్వాతంత్రాన్ని తెచ్చారు కాబట్టి. రెండవ ప్రశ్న, భారతీయులు స్వేచ్ఛ కోసం ఎవరితో పోరాడవలసి వచ్చింది? ఎవరితో పోరాడారు? బ్రిటిష్ వారితో పోరాడారు. నీకు తెలిసిన స్వతంత్ర సమరయోధుల పేర్లు చెప్పండి. చెప్పండి విద్యార్థులు, మీకు తెలిసిన కొంతమంది స్వతంత్ర సమరయోధుల పేర్లు మీ ఉపాధ్యాయులకి చెప్పండి. ఇక్కడ ఉద్దేశ్యం తీసుకుందాము. భారతదేశ స్వాతంత్రోద్యమాన్ని అణిచివేయటంలో భాగంగా బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ వేలాది మంది భారతీయుల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నాడు. ఈ దుర్మార్గపు చర్యను తెలియచేయటం, భారత వీరుల శౌర్య పరాక్రమాలను చాటి చెప్పటం, తెల్లదొరలు భారతీయులను ఏ విధంగా చిత్రహింసలకు గురి చేశారో తెలుపుతూ విద్యార్థుల్లో దేశభక్తిని, స్వాతంత్ర స్ఫూర్తిని, త్యాగనిరతిని పెంపొందింపచేయడము ఈ పాఠం యొక్క ఉద్దేశ్యము. ఇక్కడ కవి పరిచయం తీసుకున్నట్లయితే కవిశేఖర్ డాక్టర్ ఉమర్ అలీషా తూర్పుగోదావరి జిల్లా అంటే ప్రస్తుతం కాకినాడ జిల్లా పిఠాపురంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు చాంద్ బీబీ, మొహియుద్దీన్ the Badshah. వీరు తెలుగులో అద్భుతమైన సాహిత్యాన్ని సృష్టించి మహాకవిగా, వక్తగా, అవధానిగా, ఆధ్యాత్మికవేత్తగా, బహుభాషా పండితునిగా, పార్లమెంటు సభ్యునిగా ప్రసిద్ధి చెందారు. వీరి గురుపీఠం జ్ఞానసభ పేరిట ప్రసిద్ధి చెందింది. మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం మొదలైన నాటకాలు రాశారు. ఖండకావ్యములు, బ్రహ్మ విద్యా విలాసము, సూఫీ వేదాంత దర్శనము, మహమ్మద్ రసూల్ వారి చరిత్ర మొదలైన పద్య గ్రంథాలు రచించారు. ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధన పదం మొదలైనవి వీరి యొక్క గద్య రచనలు. వీరు ఏకాంకికలు, ప్రహసనాలు, నవలలు, కథల సంగ్రహము, అనువాదాలు మొదలైన రచనలు కూడా చేశారు.
పండిట్ మౌళి బిరుదులు పొందారు. ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా గౌరవ డాక్టరేట్తో వీరిని సత్కరించింది. ఈ పాఠ్యాంశము వీరి ఖండకావ్యములు అనే గ్రంథం నుంచి స్వీకరించబడింది. ఇక ప్రక్రియ తీసుకున్నట్లయితే ఖండకావ్యము మహాకావ్యాల నుండి రసాత్మక ఘట్టాలను లేదా ఒకే కథా వస్తువు కలిగిన స్వతంత్ర ఘట్టాన్ని తీసుకుని రాసింది ఖండకావ్యము. చారిత్రక ఘట్టాలను, స్వీయ అనుభవాలను, సన్నివేశాలను విడివిడిగా గ్రహించి రాసిన కావ్యం కూడా ఖండకావ్యం అవుతుంది. ఇందులో ఆత్మాశ్రయ రీతి ఉంటుంది. వస్తువులోను, భావంలోను, శైలిలోను నవ్యత ఉంటుంది. ఇక నేపథ్యం తీసుకున్నట్లయితే భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో జలియన్ వాలాబాగ్ దురంతము అత్యంత దురదృష్టకరమైన సంఘటనగా నిలిచింది. పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్లోని ఒక ఉద్యానవనం జలియన్ వాలాబాగ్. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడవన పంజాబీలు జరుపుకునే వైశాఖి పండుగ వేడుక చూసేందుకు వచ్చిన ప్రజలు జలియన్ వాలాబాగ్లోని బహిరంగ సభ జరుగుతుండటంతో అక్కడకు చేరుకున్నారు. తన ఆదేశాలను ధిక్కరించారని బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ నిరాయుధులైన ప్రజలపై కాల్పులు జరపాల్సిందిగా తన సైనికులను ఆదేశించారు. స్త్రీలు, పురుషులు, పిల్లలపై విచక్షణ రహితంగా ఒక వెయ్యి ఆరు వందల యాభై రౌండ్లు కాల్పులు జరిపారు. ప్రజలు తప్పించుకోగలిగే అవకాశాలు అక్కడ ఏమాత్రమూ లేవు. ఈ దుర్ఘటనలో మూడు వందల డెబ్బై తొమ్మిది మందికి పైగా భారతీయులు ప్రాణాలను కోల్పోయారు. వేలాది మంది గాయపడ్డారు. స్వాతంత్రోద్యమ చరిత్రలో ఈ ఉదంతం ఒక విషాద దినంగా, చీకటి రోజుగా మిగిలిపోయింది. ఇది ఏ విధంగా జరిగింది అనేది మనం పాఠ్యాంశంలో తెలుసుకుందాం విద్యార్థులు.